హాయ్ ఎవరివారిని, ఇదైతే మాది ఏడో శనివారం. ఇదైతే మా ఏడు శనివారాలు పూర్తిగా అయితే చేసాం అన్నమాట. చూడని వాళ్ళు ఎవరైనా నా వీడియోలు చూడొచ్చు. ఇంకా నేను ఈరోజు వచ్చి మీకు ఎట్టెట్ట నేను ఫస్ట్ నుంచి దీపాలు ఎట్ట పెట్టినానో ఎన్ని అయితే మీరు ఈ వీడియోలో చూడొచ్చు. తెలియని వాళ్ళకి మాత్రమే ఇది వీడియో, అందరికీ తెలిసే ఉంటుంది నాకు తెలిసి. ఇంకా మేము ఎట్ట పెట్టుకుంటామో మీరైతే ఈ వీడియోలో చూడండి. ఇంకా కాయ కర్పూరం ఇవన్నీ పక్కన పెట్టేసి పిండి నానబెట్టుకున్నాం కదా ముద్దగా, పాలు ఇది బెల్లం వేసి పక్కన అయితే ముద్దగా చేసి పక్కన పెట్టుకున్నాము. అంటిపండ్లు, ఆకు, ఒక్కాయ, తులసిమాల అవన్నీ తీసుకొని ఓ పళ్ళెంలో అయితే పెట్టుకుంటున్నాము. స్వామికి ముఖ్యంగా కావాల్సింది తులసిమాల అనమాట. ఈ తులసిమాల కన్నా సిద్ధం చేసుకొని పక్కన పెట్టుకోవాలా. ఆకులు ఎక్కువ కావాలి, ఎందుకంటే దీపాల కింద పెడతాం కదా, పిండి దీపాల కింద, అందుకని కొన్ని ఎక్కువే తెచ్చుకుంటాం అన్నమాట తమలపాకులు అయితే. ఎందుకంటే స్వామికి తాంబూలం పెడతాం కాబట్టి అట్టే ఆకులు ఒక్కలు పెట్టాలా, ఎందుకంటే స్వామికి తాంబూలం ఖచ్చితంగా పెడతారు ప్రతి శనివారం. ఇంకా నేనైతే దీపాలన్నీ కడుక్కొని వచ్చి ఇంకా పటాలు అవన్నీ తుడిచినాను అనమాట. దీపాలన్నీ తుడిచి పక్కన పెట్టేసాను. ఇంకా పసుపు కుంకుమ పెడదామని చెప్పి కొన్ని వాటర్ వేసి పసుపు కుంకుమ అయితే కలుపుతున్నాను అనమాట. ఇంక వీటికంటికి మనం పసుపు కుంకుమ పెట్టుకొని సిద్ధం చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ప్రతిరోజు మనం అయితే 2 దీపాలు అయితే కడిగి పెట్టుకుంటాం కదా, ఈరోజు శనివారం కాబట్టి అన్ని దీపాలు కడగాలన్నమాట. ఎందుకంటే ఇవన్నీ సిద్ధం చేసుకొని దీపాలు పెడతాం కాబట్టి. పిండి దీపాలు మాత్రం 7, మన ఇంట్లో ఎన్ని దీపాలు ఉన్నా పెట్టుకోవచ్చు. ఈరోజు మాది ఆఖరి శనివారం కాబట్టి నేను ఎక్కువే దీపాలు పెడుతున్నాను. ఈ పూలు అనమాట. ఇంక మనం పిండి దీపాల కాడ మనం పూలు పెట్టాలి కాబట్టి అదనమాట. ఇంకా నేను పిండి ప్రమిదలు అయితే చేశాను, నామాలు అయితే పెడుతున్నాను. మేమైతే 4 పక్కల ఇట్లా వెంకటేశ్వర స్వామి నామాలు అయితే పెడతాము. కొంతమంది 3 పక్కలు పెడతారు, కొంతమంది ఒక పక్కే పెడతారు. మనకు నచ్చినట్టు పెట్టుకోవచ్చు. మేమైతే ఇటు పెడతాము. ఒక్కొక్క వీడియోలో నాదిగానే ఒక పక్కనే పెట్టినారు మా పిల్లోళ్ళు. మనకు నచ్చినట్టు పెట్టుకోవాలి అంతేగాని. ఇంకైతే నేను అన్ని అంటికైతే బొట్లు అయితే ఇట్టు పెడుతున్నాను అనమాట. మనం దూది పుల్ల ఉంటాలో ఆ పుల్లకు ఇట్టయితే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ గిన్నెలో పెట్టుకుని ఎత్తుకొని పోదాం అనుకుంటే పట్టలేదు, ఇంకెందుకులే అని చెప్పి మళ్ళీ పళ్ళెంలో పెట్టుకుంటున్నాను. ఇదనమాట వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఖచ్చితంగా. 7 శనివారాలు పూర్తి అయిపోయింది.
ఇంకా
ఇంకా నేనైతే పోయి పూజ చేసుకున్నాను. ఇటు 7 తమలపాకులు వేసుకొని పసుపు కుంకుమ పెట్టి తమలపాకుల్లో దీపాలు పెట్టుకోవాలన్నమాట. మనమైనా రోజు దీపం పెట్టేటప్పుడు పసుపు కుంకుమ పెట్టే కదా దీపం పెడతాము. అట్టే ఏడు శనివారం వ్రతంలో పసుపు కుంకుమ ఆకుల పైన వేసి దీపాలు పెట్టాలి. నేను కార్తీక మాసం అంతా నెయ్యితో చేసినాను. ఇప్పుడు ఈ మాసంలో మాత్రం కొబ్బరి నూనె అనమాట. కొబ్బరి నూనెతో అయితే పెడుతున్నాను. కొంచెం పచ్చకర్పూరం ఒత్తులకు ముందు పక్క కొంచెం అటు నలిపితే తొందరగా వెలుగుతాయి. పచ్చకర్పూరం స్వామికి చాలా ఇష్టం కదా, అందుకని కొంచెం అయితే పెడతాం అనమాట. స్వామి పటం కడగన బొట్టుగా కొంచెం పెడతాము. ఇంకా ముడుపు, ఈ దీపాలు, ఈ బట్ట ఇవన్నీ ఫస్ట్ రోజు ఎట్టుంటాయి అట్నే ఉంటాయి. ఓన్లీ దీపాలు కడిగి రోజు అయితే పెడతాము అదనమాట. ఇంకా నేనైతే టెంకాయ కొడుతున్నాను అనమాట. ఈ ఏడు శనివారం వ్రతం పూర్తి అయిపోయింది. స్వామి మంచిగా అయితే ఇంకా పోయి స్వామి తిరుమల పోయి తిరుమలలో దర్శనం చేసుకోరావాలన్నమాట. నచ్చితే నా వీడియో లైక్ చేయండి.